Lucky కథల లోకం.
Mohini అనుషనే ఎందుకు ఎంచుకుంది? ఆత్మను కోల్పోతున్న అనుషను సూర్య కాపాడగలడా అనేది మనం ఈ ఎపిసోడ్లో చూద్దాం.
దెయ్యాల దీవి.
దెయ్యాల దీవి. కొన్ని సంవత్సరాల క్రితం భూగోళ పటంలో కూడా గుర్తించబడని ఒక దట్టమైన అడవి మధ్యలో ఉన్న ఏకాంత దీవి ఉండేది. చుట్టూ అల్లకల్లోలమైన సముద్రం. ఆ దీవి నిండా పచ్చదనం, అద్భుతమైన పుష్పాలు వికసించి ఉండేవి. అక్కడ వింత శిల్పాలతో కూడిన ఒక పురాతన ఆలయం ఉండేది. ప్రజలు ఎప్పుడూ దేవతలకు పూజలు చేస్తూ శాంతితో జీవిస్తూ ఉండేవారు. ఈ దీవిని ఒకప్పుడు దేవతల వనం అని పిలిచేవారు. ఇక్కడి ప్రజలు ఎల్లప్పుడూ ప్రకృతిని ఆరాధించేవారు. కాని ఒకరోజు ఆ దేవతల దీవి మీద అత్యంత శక్తివంతమైన మరియు భయంకరమైన రాక్షసి Mohini అడుగుపడింది.
ఇక ఏది మిగలదు.
Mohini యావత్ ప్రపంచాన్ని తన కనుసైగలలో ఉంచుకోవాలి అనుకునే బ్రహ్మరాక్షసి.
అది ఇది భయంకరమే.
ఈ దీవి యొక్క అంతులేని శక్తులను సొంతం చేసుకోవడానికి ఆమె వచ్చింది.
ఇక్కడి నుంచి పారిపోవాలి. నేను కోరినవి జరుగుతాయి. నా మాయకు అంతం లేదు. ఈ దీవిలో నా అనుమతి లేకుండా ఏ జీవి బయటకు పోలేదు.
దీవిని రక్షించే దేవతలు ఆమెను ఎదుర్కొని వారి అపారమైన శక్తిని ఉపయోగించి మోహినిని బందీగా ఉంచాలి అని అనుకుంటారు. కాని
ఇదా నా శక్తిని ఆపేది? ఇవి నన్ను ఏం చెయ్యగలవు?
అక్కడ ఉన్న దేవతలను భూమిలో బందీగా ఉంచుతుంది. దేవతల దీవిని దెయ్యాల దీవిగా మార్చేస్తుంది.
ఈ దీవి నా సొంతం. ఇక్కడ నేను మాత్రమే ఉండాలి. <laughs> ఈ దీవిలో నా మాటే శాసనం. <laughs>
ఆ క్షణం నుండి దేవతల వనం ఇక లేదు.
కొన్ని సంవత్సరాల తరువాత సూర్య మరియు అనుషలకు పెళ్లి జరిగింది.
అలా సరదాగా నడుస్తున్న వాళ్లకు రోడ్డు మీద అనుకోకుండా ఒక పాత మ్యాప్ కంటపడుతుంది. ఏ
చూడు, ఇది హాంటెడ్ ఐలాండ్ అని చెప్తుంది.
ఇది నిజమా?
వాళ్ళు వెంటనే అక్కడికి వెళ్ళాలి అని అనుకుని బయలుదేరారు, ఒక కొత్త సాహసం కోసం. కాని అది వాళ్ళ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుందని ఊహించలేదు.
చూడు.
అదిగో, మనం దగ్గరగా వచ్చేసాం.
ఎందుకో నాకు భయంగా ఉంది.
అలా సరదాగా గడుపుతున్న సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. సముద్రం అంతా కూడా అల్లకల్లోలంగా మారిపోతుంది. చుట్టూ అంత భయానక వాతావరణం నెలకొంటుంది. ఆ భయం వారిని చుట్టుముట్టింది. కళ్ళు తెరిచి చూసేసరికి సూర్య, Anusha సముద్రపు ఒడ్డున అచేతనంగా పడి ఉన్నారు. అల్లకల్లోలం ఆగిపోయింది. కాని వారి శరీరాలు నొప్పిగా ఉన్నాయి. నెమ్మదిగా లేచి కూర్చుని తాము ప్రమాదం నుండి బయటపడ్డామని ఊపిరి పీల్చుకుంటారు. కాని చుట్టూ చూస్తే సముద్రం ప్రశాంతంగా ఉన్నా ఆ వాతావరణంలో ఏదో తెలియని నిశ్శబ్దం, భయం ఆవరించి ఉంది. గాలిలో ఏదో ఒక దుష్టశక్తి గుసగుసలాడినట్టుగా అనిపించింది. ముందున్న దట్టమైన చీకటి అడవిని చూసి ఇది కేవలం ఒక దీవి కాదు, వాళ్ళు మ్యాప్లో చూసిన ఆ భయంకరమైన దెయ్యాల దీవి అని వాళ్లకు అర్థమవుతుంది. అలా మెల్లగా భయం భయంగా వెళ్తూ ఉంటే దూరంగా ఎవరో కనిపిస్తారు.
అక్కడ చూడు, అక్కడెవరో ఉన్నారు.
వాళ్ళు మనకు సాయం చేస్తారా సూర్య? లేదు. సూర్య! అది అది నిజంగా.
మనము
ఎక్కడున్నాం సూర్య? ఇది మరీ భయంకరంగా ఉంది.
మనం ఇక్కడ చిక్కుకుపోయాం Anusha. ఆ, ఆ, నవ్వెక్కడి నుంచి వస్తుంది?
ఆ నిశ్శబ్దం వారిని చంపేస్తోంది. అక్కడే ఆగిపోతే మరణం ఖాయమని తెలుసు. దాంతో భయాన్ని గుండెల్లో దాచుకుని వారు మళ్లీ ఆ చీకటి అడవిలోకి అడుగుపెట్టారు.
చుట్టూ ఉన్న చెట్లు కూడా వారిని చూసి నవ్వుతున్నట్టు, వేళ్లు చాచిచి లాగేస్తున్నట్టు అనిపించాయి. ఆ వాతావరణం వారిని మానసికంగా కృంగదీస్తోంది. ఒక్కసారిగా ఆ అడవి గాలి, చెట్లు అన్నీ పేలిపోయాయి. వేల కొలది దెయ్యాలు, వందలాది ఆత్మలు భూమి నుండి, ఆకాశం నుండి ఒక మృత్యువు యొక్క గోడలా వారివైపు దూసుకు వస్తున్నాయి. వందలాది ఆత్మల బలం ముందు వారు నిస్సహాయులయ్యారు. సూర్య, అనుషలు గాలిలో బందీలుగా చిక్కుకుపోయారు. ఆ దెయ్యాల గోల మధ్య ఒక్కసారిగా వాతావరణం స్తంభించింది. ఆ చీకటి దళాల రాణి Mohini, ఆమె ప్రవేశం.
నా ఆట ఇప్పుడే మొదలైంది.
దెయ్యాల దీవికి స్వాగతం Anusha.
దెయ్యాల దీవి. Anusha, నీ ఆత్మ నన్ను ప్రపంచానికే మహారాణిగా చేస్తుంది. నీ ఆత్మ నాది. నిన్ను ఆవహించి ఈ ప్రపంచాన్ని నాశనం చేస్తాను. ఇది ఆరంభం.
నువ్వు భయపడకు Anusha, నేను నిన్ను కాపాడుకుంటాను.
Mohini అనూషనే ఎందుకు ఎంచుకుంది? ఆత్మను కోల్పోతున్న అనూషను సూర్య కాపాడగలడా? ఈ భయంకర ప్రశ్నలకు సమాధానాలు మీరు తప్పకుండా చూడాల్సిందే దెయ్యాల దీవి తదుపరి భాగంలో.
ఇప్పుడిక అంతమే. నేను చెప్పేది వినండి. వెంటనే లైక్ కొట్టి.